చాలా సంతోషం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద ఈరోజు ఇరవై మందికి ఇరవై లక్షల రూపాయలు డబ్బులు అందివటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధికి అనేక రకాలుగా నిధులు ఇస్తూ ఉన్నారు చాలా ఎక్కువ నిధులు ఇస్తూ ఉన్నారు వేగవంతంగా ఇస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై లక్షల రూపాయలు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై లక్షల రూపాయలు నిధులు ఆ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందివటం జరిగింది దీనివల్ల ఆ కుటుంబాలకి ఎంతో మేలు జరుగుతుంది మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూ ప్రజలందరి ఆశీస్సులు దేవుడు ఆశీస్సులు ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఉండాలని చెప్పి కోరుకుంటూ మన దేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు ప్రముఖ వ్యాపారవేత్తలు వివిధ రంగాల్లో ఆర్థికంగా స్థితివంతులుగా ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు వారందరినీ కూడా కోరుతూ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇస్తున్నటువంటి నిధులకి మీ అందరి సహకారం కూడా ఇంకా ఇంకా ఎక్కువ ఉండాలా దీనివల్ల సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో మేళ్లు జరుగుతాయి మీ అందరి అండ కూడా ముఖ్యమంత్రి గారి సాయనిధికి ఉండాలా అదేవిధంగా ఏదైతే అన్న క్యాంటీన్లని అన్ని రకాలుగా కూడా ప్రోత్సహిస్తూ సామాన్యుడి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లకు కానీ సామాన్యుల ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యమంత్రి సాయనిధికి కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ యొక్క మంచి పనికి దేశ విదేశాల్లో ఉండే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికవేత్తలు అందరూ అండగా నిలవాలని చెప్పి కోరుకుంటున్నా కాగిలి భోపాలయ్యోయుండ శ్రీదేవి కొన్నూరు శకుంతల శేఖ్ మొయుద్దీన్

காப்புரப்பள்ளி சந்திரசேகர் ஷேக் சிராஜுத்தீன் தாசர முரளி காடிபத்தி நிரோஷன்